హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Welcome to one more vlog. ఇక్కడైతే పిల్లల స్కూల్కి హాలిడేస్ వచ్చాయని చెప్పేసి ఊరికైతే బయలుదేరినాము. సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఇదే వెళ్ళడం అనమాట. సో ఇక్కడ పొద్దు పొద్దున్నే నా మూడంతా డిస్టర్బ్ అయిపోయింది. ఎందుకైంది ఏంటి అనేది చెప్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ మేము భువనేశ్వర్ రైల్వే స్టేషన్లో లగేజ్ అంతా క్లాక్ రూమ్లో పెట్టడానికి నిలబడ్డాము. ఎందుకు క్లాక్ రూమ్లో పెట్టాల్సి వచ్చిందంటే, యాక్చువల్గా మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు ట్రైన్ టైమింగ్ జస్ట్ ఇంట్లో నుంచి బయటికి వెళ్తున్నాము అన్న టైంలో మాత్రమే చెక్ చేసినాం అనమాట. అంతకుముందు చూసుకోలేదు. సో మొత్తం పొద్దున్నే లేచి రెడీ అయిపోయి ఫుడ్ ప్యాక్ చేసుకుని అన్నీ అయిపోయిన తర్వాత తీరా ట్రైన్ చూస్తే ట్రైన్ కొంచెం డిలే నడుస్తుంది అని చూపించింది. సో పర్లేదు, ఇంకా అన్నీ రెడీ అయిపోయినాం కదా అని చెప్పేసి వెళ్దామని ఇంట్లోంచి బయలుదేరినాము. సో ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే దాదాపు ఒక 5-6 అవర్స్ లేట్ చూపించింది అనమాట. ఇంకా చేసేది ఏం లేక మా లగేజ్ అంతా అక్కడ రైల్వే స్టేషన్లో క్లాక్ రూమ్లో పెట్టేసి మేము దగ్గరలో ఉన్న మాల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా మేము ఉన్న ప్లేస్ నుంచి మా ఊరికి అంటే నల్గొండకి డైరెక్ట్ ట్రైన్ లేకుండే. సో దానికోసం మేము కనెక్టివిటీ ట్రైన్ పట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి మధ్యలో ఇంకొక ట్రైన్ మారాల్సింది కాబట్టి పొద్దున్నే లేచి రెడీ అయిపోయి ఫుడ్ అది ప్యాక్ చేసుకొని స్టార్ట్ అయిపోయినాం అనమాట. సో దీనివల్ల ఇంకా ఎక్కువ చిరాకు వచ్చింది. సో ఫుడ్ ప్యాక్ చేసుకున్నాం, అన్నీ ప్యాక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆగిపోవడం అంటే కొంచెం చిరాకుగా ఉంటుంది కదా. సో ఈ వెయిట్ చేసేదేదో ఇంకా భువనేశ్వర్లోనే వెయిట్ చేద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చినాము. వచ్చి ఇంకా లగేజ్ అంతా పెట్టేసుకొని దగ్గరలో ఉన్న ఈ మాల్కి అయితే వచ్చాము. ఈ మాల్ పేరు వచ్చేసి ఎస్ప్లాండే అంట. సో మేము కూడా ఫస్ట్ టైమే వెళ్ళాము. ఒకవేళ నేను తప్పుగా ప్రొనౌన్స్ చేస్తుంటే సారీ, నేను చదివిన ప్రకారం అయితే నాకు అట్లనే అర్థమైంది. సో ఈ మాల్కి అయితే వచ్చి ఇంకా కొంచెం మాల్లో కిందంతా తిరిగి చూసిన తర్వాత పైన గేమింగ్ జోన్కి అయితే వచ్చాము. మాకేం తెలుసు మేము మాల్కి వెళ్తామని చెప్పేసి, మేము ట్రైన్ జర్నీలో కదా కొంచెం కంఫర్టబుల్గా ఉండాలని చెప్పేసి అందరం కంఫర్ట్గా ఉండే బట్టలే వేసుకున్నాం అనమాట. ఆబ్వియస్లీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఇంకా ట్రైన్ జర్నీ అంటే మంచిగా కంఫర్టబుల్గా లూజ్ లూజ్గా ఉన్న బట్టలు ప్రిఫర్ చేస్తాం. మ్యాక్సిమం జర్నీస్లో అలాంటివే ప్రిఫర్ చేస్తాం. సో ఫైనల్గా మేమైతే ఇంకా మాల్కి వచ్చేసి గేమింగ్ జోన్లోకి ఎంటర్ అయిపోయినాం. ఇంకేముంది, మాకు చాలా టైం దొరికింది, ఆల్మోస్ట్ 5-6 అవర్స్ దొరికింది కదా. సో ఆ టైం అంతా ఎట్లాగో ఇక్కడే స్పెండ్ చేయాలి కాబట్టి ఇంకా మంచిగా గేమ్స్ ఆడడం అయితే స్టార్ట్ చేశారు. మా వాళ్ళు అయితే దాంట్లో ఉన్న ఆల్మోస్ట్ అన్ని గేమ్స్ ఆడేశారనమాట. ఇంకా కార్డులో ఉన్న పాయింట్స్ అయిపోయినాయి మొత్తము. సో ఇంకా ఇక్కడే దాదాపు ఒక 3-4 అవర్స్ టైం స్పెండ్ చేసినాము.
ఇన్ని గంటల ముందే వచ్చి ఇట్లా మాల్కి వెళ్ళడం ఇది అంతా ఎందుకు రిస్క్, కరెక్ట్ టైంకే రావచ్చు కదా అని అనుకుంటారేమో. నేను ముందే చెప్పినట్టు మాకు మేమున్న ప్లేస్ నుంచి డైరెక్ట్ ట్రైన్ లేదనమాట. సో భువనేశ్వర్లో ట్రైన్కి రీచ్ అవ్వడానికి మేమున్న ప్లేస్ నుంచి వేరే ట్రైన్కి ఆల్రెడీ టికెట్స్ చేసుకున్నాం అనమాట. ఈ ట్రైన్కి ఆ ట్రైన్కి రెండు ట్రైన్లకి ముందే టికెట్స్ చేసేసుకున్నాము. సో ఆ భువనేశ్వర్ నుంచి ఉన్న ట్రైన్ లేట్ అవ్వడం వల్ల ఈ టికెట్స్ క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ వేరే ట్రైన్కి వెళ్దామంటే కూడా అది డిలే అవుతుందని తెలుసు. బట్ ఎన్ని అవర్స్ అవుతుంది, ఏ టైంకి వస్తుంది, అది వచ్చే టైంకి కరెక్ట్గా మేమున్న ప్లేస్ నుంచి ట్రైన్ కనెక్టివిటీ ఉందా లేదా, లేదంటే మళ్ళీ సపరేట్ వెహికల్ మాట్లాడుకోవాలా, ఇవన్నీ ఎందుకు అనవసరంగా ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం. ఎలాగూ పొద్దున్నే లేసేసాము, ఫుడ్ అది ప్రిపేర్ చేసుకున్నాం, పిల్లలు కూడా రెడీ అయిపోయినారు, ఇంకెందుకులే మళ్ళీ ఆగిపోవడం అని చెప్పేసి ఇంకా ఏదైతే అదే అయింది. ఆ వెయిట్ చేసేది ఏదో అక్కడే వెయిట్ చేసి ఏదో ఒకటి చేద్దాం, లోపల తిరుగుదాం, ఏమన్నా చేద్దాం, కానీ ఫస్ట్ వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా డిసైడ్ అయిపోయి ఇక్కడికి వచ్చినాం అనమాట. సో ఈ మాల్కి రావడం కూడా మేము ఇదే ఫస్ట్ టైము. ఇంకా ఎలాగో వచ్చాం కదా, పిల్లలు అయితే మంచిగా గేమ్స్, ఫుడ్ అన్నీ ఎంజాయ్ చేశారు. ఇంకా ఆ రోజు సండే కాబట్టి మాల్లో కూడా ఫుల్ రష్ ఉంది. దీంట్లో లక్కీ థింగ్ ఏంటంటే మాతో పాటు మా వారు కూడా వచ్చారనమాట. ఒకవేళ నేను ఒక్కదాన్నే అయ్యి ఉంటే మాత్రం నేను అసలు వెళ్ళకపోయేదాన్ని. లేదంటే పిల్లల్ని పెట్టుకొని అన్ని అవర్స్ రైల్వే స్టేషన్లో వెయిట్ చేయడం అంటే చిన్న పని ఏం కాదు అస్సలు. ట్రైన్లో ఎక్కి కూర్చున్న తర్వాత డిలే అయితే పర్వాలేదు, ఎలాగోలాగా మేనేజ్ చేయొచ్చు. కానీ రైల్వే స్టేషన్లోనే వెయిట్ చేయడం అంటే అంత వరస్ట్ థింగ్ ఇంకొకటి ఉండదని నాకైతే ఈసారి అనిపించింది. మాల్కి వెళ్ళినాం, గేమ్స్ ఆడినాం, ఫుడ్ తిన్నాం, షాపింగ్ అట్లా అంతా తిరిగినాం. కానీ స్టిల్ అరే మనం కంప్లీట్గా దీనికోసమే రాలేదు కదా, ఆ ట్రైన్ ఎప్పుడు వస్తుంది ఏంటి, మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, లేట్ అయిపోతుందేమో అని మాటి మాటికి టైమింగ్ చెక్ చేసుకోవడం ఇదంతా కొంచెం వరస్ట్ అనిపించింది. అరే ఎన్ని రోజుల తర్వాత ఊరికి వెళ్తున్నాం, ఆ హ్యాపీనెస్సే లేకుండా పోయింది ఏందిరా అన్న ఫీలింగ్ కూడా వచ్చిందనమాట ఒకసారి. ఇంకా ఏముంది, ఒక పక్క అలా అన్ని బుర్రలో తిరుగుతూనే ఉన్నాయి, ఆలోచిస్తూనే ఉన్నాము. ఇటు పక్క వాళ్ళు అన్ని గేమ్స్ ఆడుతూనే ఉన్నాము. చెప్పాను కదా కార్ట్లో ఉన్న పాయింట్స్ అన్నీ అయిపోయేదాకా ఆల్మోస్ట్ అన్ని గేమ్స్ ఆడినారు. ఇంకేముంది, మాకు టైం పాస్ అవ్వాలి కాబట్టి ఇంకా తప్పేది లేదు. సో చేస్తూనే ఉన్నాం, ఆడుతూనే ఉన్నాం. ఇంకా ఆడి ఆడి అలసిపోయి లాస్ట్ ఫైనల్గా ఇంకా ఫుడ్ తినడానికి అయితే వెళ్ళిపోయినాం. మంచిగా మాల్లోనే ఉన్నాం కాబట్టి మంచిగా కేఎఫ్సీ అయితే కుమ్మేసినాము. ఆల్రెడీ నేను పొద్దున్నే 5:30కి లేచి ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి ప్యాక్ చేసినాను. ఆ ప్యాక్ చేసిన ఫుడ్ అంతా మా బ్యాగ్లో ఉంది, అక్కడ క్లాక్ రూమ్లో పెట్టేసినాం కాబట్టి ఇంకా మళ్ళీ ఇక్కడే కేఎఫ్సీలో తిందామని చెప్పేసి ఇక్కడే తినేసినాం అనమాట. ఆ ఫుడ్ అక్కడే వేస్ట్ అయిపోయింది, మేము మాత్రం ఇక్కడ మంచిగా ఫుల్గా తిన్నాము. నాకు ఈ వీడియో చూస్తుంటే ఇప్పుడు అర్థమవుతుంది, మాకు ఎవ్రీ టైం ట్రైన్ జర్నీలో ట్రైన్లో ఆర్డర్ పెట్టుకోవడమా లేకపోతే ఇలాగనే ఏదో ఒకలాగా కేఎఫ్సీనే అవుతుంది కంపల్సరీ. వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ మ్యాక్సిమం ట్రైన్ జర్నీలో కేఎఫ్సీనే అవుతుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా టైం ఉంది ఏం చేద్దామని చెప్పేసి ఆ మాల్లోనే చిన్న గోస్ట్ హౌస్ ఉందన్నమాట. సో దానికి 150 200 సంథింగ్ ఎంతో టికెట్ ఉండే. సో మా పాప వెళ్తాను వెళ్తాను అనింది. లేదు నువ్వు ఒక్కదాన్ని వెళ్తే భయపడతావు వద్దు అంటే కూడా లేదు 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 నేను వెళ్తాను అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసింది. ఇంకా దాని లోపలికి వెళ్ళే ముందు వాళ్ళంతా ఫామ్ ఫిల్ చేయించుకోవడం అవన్నీ చేసిన తర్వాత తను ఒక్కతే వెళ్ళిందనమాట. యాక్చువల్గా అది మిర్రర్ హౌజు ప్లస్ దాంట్లో కొంచెం అట్లా గోస్ట్ సౌండ్స్ ఎఫెక్ట్స్ అవన్నీ ఇచ్చారనమాట. కంప్లీట్గా బంద్ ఉంది. సో తను ఒక్కతే వెళ్ళింది. ఆ మిర్రర్ మేజ్లో మనకు దారి దొరకగానే మనం ఈజీగా బయటికి వచ్చేయచ్చు అనమాట. సో వచ్చిన తర్వాత ఆ సౌండ్స్కి కొంచెం భయం వేసింది, అది ఇది అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. సో ఫైనల్గా మాల్ అంతా తిరిగి కొంచెం షాపింగ్ మాల్స్లో కూడా వెళ్ళినాము. బట్ నేను పెద్దగా వీడియో ఏం తీయలేదు, అక్కడక్కడ కొంచెం కొంచెం తీసినాం అనమాట. సో ఇది మాల్ బయట సైడ్ నుంచి, సో వెళ్ళేటప్పుడు కూడా చూపించాను కదా. అండ్ ఇక్కడ నుంచి బయటకు వస్తే ఇక్కడ చిన్న యానిమల్స్కి సంబంధించింది ఒక ప్లేస్ ఉందన్నమాట.
యానిమల్స్ అన్నీ కొంచెం ఇలా మూవ్ అవుతూ సౌండ్ చేస్తూ అట్లా ఉంది. ఇది జస్ట్ మాల్ ముందరే ఉంది. అండ్ దాంట్లోకి వెళ్ళడానికి కూడా 300 400 సంథింగ్ టికెట్ ఎంతో ఉందని చెప్పారు. బట్ మాకు అప్పటికే ఇంకా 7 o'clockకి ట్రైన్ టైం చూపించింది కాబట్టి ఇంకా 6 అయిపోయింది. వెళ్ళి లగేజ్ తీసుకొని ప్లాట్ఫామ్ నెంబర్ ఎత్తుకొని ఇదంతా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి వెళ్దామని వెళ్ళేలోపు అది ఇది అనేలోపు మళ్ళీ ఇంకా 1 అవర్ డిలే చూపించింది. అబ్బా ఎంత కోపం వచ్చిందంటే అసలు వరస్ట్ జర్నీ అనిపించింది ఈసారి. ఇంకా చేసేది ఏం లేక క్లాక్ రూమ్లోకి వెళ్ళేసి, సారీ క్లాక్ రూమ్ అంటున్నా, వెయిటింగ్ రూమ్లోకి వెళ్ళేసి మళ్ళీ ఒక 1 అవర్ వెయిట్ చేసినాము. చూసారా క్లాక్ రూమ్ క్లాక్ రూమ్ అని చెప్పేసి నాకు అదే వస్తుంది. సో ఇక్కడ మళ్ళీ వెయిటింగ్ హాల్లోకి వచ్చేసి ఒక 1 అవర్ పైనే వెయిట్ చేసినాము. ఫైనల్లీ 8 o'clock అనుకుంటా ట్రైన్ వచ్చింది. అప్పటి వరకు పిల్లలు మొత్తం ఇంకా అలసిపోయి ఏందిరా ఈ జర్నీ అన్న స్టేజ్కి వచ్చేసారు. ఇంకా ట్రైన్ రాగానే వెంటనే ఎక్కేసి కొంచెం తినేసి ఇంకా పడుకున్నాం. వీడియో అది ఏం తీయలేదు. సో ఇది మార్నింగ్ అనమాట. విజయవాడ రైల్వే స్టేషన్లో దిగి బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాము. సో మొత్తానికి ఫైనల్గా ఇన్ని రోజుల తర్వాత ఇంటికి వెళ్తున్నాము అన్న హ్యాపీనెస్ వన్ డేలో కొంచెం తగ్గిపోయిందనమాట ఈ జర్నీలో. మళ్ళీ నెక్స్ట్ డే లేవగానే లేదు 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 ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్న ఒక ఉత్సాహం వచ్చేసింది. సో ఇక్కడ ముందు రోజు ఆల్రెడీ 6-7 అవర్స్ లేట్ అయింది కాబట్టి ఆబ్వియస్లీ నెక్స్ట్ డే కూడా కొంచెం లేట్గానే వెళ్తుంది కదా. మధ్యాహ్నం 2 గంటలకు రావాల్సిన ట్రైను నైట్ 8, 8:30కి వచ్చింది. అంటే ఆల్మోస్ట్ 6, 6.5 అవర్స్. సో నెక్స్ట్ కూడా ఆల్మోస్ట్ అంతే డిలే అయింది. ఇంకా చేసేది ఏం లేక పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అది చేసి కొంచెం టైం పాస్ అవ్వడానికి హౌజీ అది స్టార్ట్ చేసినాము. దీంట్లో ఇంకా వరస్ట్ థింగ్ ఏంటంటే ఈసారి మాకు ఒక్క లోవర్ బెర్త్ కూడా దొరకలేదు, అన్నీ అప్పరే దొరికినాయి అనమాట. చూసినారా పైన నేను కూర్చుంటే నా హెడ్ పైన తగులుతుంది. అసలు వాటర్ తాగడానికి కంఫర్ట్ ఉండదు, కూర్చోవడానికి కంఫర్ట్ ఉండదు, ఎంతసేపు పడుకోనే ఉండాలంటే ఇంకా అవ్వనే అవ్వదు. ఇంకా దీంట్లో ఇంకా దరిద్రం ఏమైందంటే ఈసారి జర్నీలో ఎప్పుడూ పికప్ చేసుకుని మా బాబాయ్కి అర్జెంట్ పని ఉందంట, తను కూడా రాలేకపోయిండు. ఫైనల్లీ ట్రైన్ దిగిన తర్వాత మళ్ళీ మేమే ఆటో తీసుకొని ఇంటికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో మా జర్నీ ఈసారి ఇలా జరిగింది. కొంచెం వరస్ట్గానే జరిగింది, కొంచెం కాదు యాక్చువల్లీ చాలా వరస్ట్గానే అనిపించింది. మేమైతే ఫుల్ టైర్డ్ అయిపోయినాము. ఇంకా చేసేది ఏముంది, ఫైనల్గా ఇంటికి వచ్చేసాం కాబట్టి ఇంట్లో వాళ్ళందరితో ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. సో ఈ వీడియో ఎలా అనిపించింది మీకు, వీడియో నచ్చిందా లేదా, మీరు ఈ ట్రైన్ జర్నీ గురించి ఏమనుకుంటున్నారు అని కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. And thank you for watching. Bye bye.